ఫ్రెండ్స్, ఎండాకాలం అంటేనే మామిడికాయ, మామిడికాయ అంటేనే ఎండాకాలం. అందులో పండు మామిడికాయ తిన్న వ్యక్తి ఎవరైనా ఉంటారా? నేనైతే పండు మామిడికాయ తినను అనుకోండి. అయితే తోటకు వచ్చాను, పండు మామిడికాయ తోటకి. సో చెట్ల నిండా కాయలు అయితే భలే ఉన్నాయి. ఈ కాయలకి వెరైటీగా అక్కడ కవర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ కాయలకు ఉన్న కవర్స్ ఏంటి, దీని వెనుకున్న రహస్యం ఏంటో కూడా ఇప్పుడు చూద్దాము. మామిడికాయ తోటలో కాయల నిండా, చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. అయితే ప్రతి మామిడికాయ చెట్టుకి ఇలా కవర్స్ అయితే ఉన్నాయి. ఇలా ఎందుకు ఉన్నాయో కూడా తెలుసుకుందాము. మనకి మామిడికాయ చెట్టు నిండా పండ్లు అయితే ఉన్నాయి. ఈ ఫ్రూట్స్కి కవర్స్ అయితే వచ్చేసాయి. ఈ కవర్స్ ఎందుకంటే కాయ పాడవకుండా దీంట్లో ఒక కెమికల్ అయితే ఉంటుంది. ఆ కెమికల్ ఏంటంటే ఈ కాయల్ని ఫ్రెష్గా అయితే ఉంచుతుంది. ఈ కాయలు మనకి ఏంటంటే మెయిన్గా ఫారెన్కి అలాగే పెద్ద పెద్ద మేజర్ సిటీస్కి ఎక్స్పోర్ట్ చేస్తారు కదా, అందుకని అయితే ఈ కాయలు అయితే ఉన్నాయి. సో మామిడికాయ చెట్టు నిండా ఈ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఫ్రూట్స్కి ప్రతిదానికి కవర్ అయితే ఉంది. ఈ సీజన్లో మీరు తిన్న మామిడికాయ అంటే కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అవ్వండి.